ఆంధ్రప్రదేశ్లో 45 రోజుల నుంచి జరుగుతున్నటువంటి అకృత్యాలు, దారుణాలు, అరాచకాలు, హత్యలు, అత్యాచారాలు, 5 నెలల పసికందు మీద అత్యాచారం నుంచి మొదలు పెడితే నడి రోడ్డు మీద వందల మంది సమక్షంలో పీసులు పీసులు నరికేసే హత్యల వరకు కూడా ఇన్ని దారుణాలు జరుగుతూ ఉంటే అసలు ప్రభుత్వం ఎందుకుందో, పోలీస్ వ్యవస్థ ఎందుకుందో, జ్యుడిషియరీ లాంటి వాళ్ళు కనీసం కొన్ని సుమోటో కూడా ఎందుకు తీసుకోలేదు, ఓవరాల్గా ఈ వ్యవస్థలు ఎవరి కోసం పనిచేస్తాయో చాలా మందికి ఒక ఆందోళన, ఒక రకమైనటువంటి భయం భద్రత మీద మొదలైపోయింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ముచ్చుమర్రిలో 5వ తరగతి చదివే బాలికను అత్యంత అమానుషంగా ఎంతమంది కలిసి అత్యాచారం చేశారో కానీ ఇంకా ఫిగర్ కానీ తేల్చట్లేదు అనుకుంటా పోలీసులు. అంటే ఇప్పటికి ఎన్ని రోజులే, దగ్గర దగ్గర 16-17 రోజులు కావాల్సింది ఆ బాలిక మృతదేహాన్ని కూడా పోలీసులు కనిపెట్టలేకున్నారు. ఇదొక వైఫల్యం అనుకుంటే తాజాగా ఇదే కేసులో అనుమానితుడిగా హుసేన్ అనే ఒక దళితుడు, ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన హుసేన్ అనే ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకొని విచ్చలు విడిగా కొట్టి లాకప్ డెత్ చంపేశారు అన్నది దాదాపు అన్ని పత్రికలు ఈరోజు, అన్ని మీడియా సంస్థలు లాకప్ డెత్ అనే రిపోర్ట్ చేస్తూ ఉన్నాయి. అన్ని మీడియా సంస్థలు లాకప్ డెత్ అని. అయితే అది ఎంత అమానుష్యం అంటే, ఎంత అమానుష్యం అంటే చూడండి వ్యవస్థలు, ప్రభుత్వాలు, సమాజం ఎట్లుందో. పిక్స్ అన్ని బయటకు వచ్చాయి, వీడియోలు. వీళ్ళు అత్యంత జాగ్రత్తగా పోలీస్ ఎస్కార్ట్ పెట్టి 40-50 మందితో ఏమంటారు, ఆయన చనిపోయిన తర్వాత ఆసుపత్రిలో మొత్తం పోలీస్ బందోబస్తు పెట్టి ఆ పోస్ట్ మార్టం చేసేదానికి తాళాలేసి పోస్ట్ మార్టం చేసి గుట్టు చప్పుడు కాకుండా పూర్తి చేసే విధంగా ఒక పంచాయతీ చేసుకున్నారట. అక్కడే స్థానిక ప్రజాప్రతినిధి ఉన్నారు కదా, ఒక మేడం గారు, ప్రజాప్రతినిధి వాళ్ళ నాన్నగారు తెలుసు కదా సార్, మంచి అగ్రెసివ్, ఆయన పంచాయతీ చేశారని చెప్పి పత్రికలు రాసుకుంటూ వచ్చాయి. ఆ కుటుంబానిలో ఒకరికి అంటే కుటుంబానికి ఆర్థిక సాయము, కుటుంబంలో ఇద్దరికి ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి కంప్లైంట్ లేకుండా బూట్ చేశారు అని. అంటే లాకప్ డెత్ చేసి చంపేసి ఇంత డబ్బులు ఇస్తాం, ఉద్యోగం ఇస్తామని చెప్పి పూడ్చిపెట్టేసి చేతులు దులిపేసుకుంటారా? ఇంకా వ్యవస్థలు ఎందుకు, ఇంకా వ్యవస్థలు ఎందుకు అంటున్నా. చెట్టు కింద పంచాయతీలు చేసుకుంటే అయిపోతుంది కదా ఎక్కడికక్కడ. ఆ గాయాలు తెలుస్తే తెలియట్లేదా లాకప్ డెత్ అని? సాక్షులుగా ఉన్న వాళ్ళు కూడా చెబుతున్నారు మాస్టరు. మొదట అదుపులో తీసుకొని, అంటే ఇప్పుడు ఎవరైతే ముగ్గురు ఉన్నారో అదుపులో ఈ అత్యాచారంలో పాల్గొన్న వాళ్ళని, అందులో ఒకటి చెప్పాడట ఏమని, ఆ ముగ్గురులో ఒకరి యొక్క మేనమామ ఈ హుస్సేన్, ఆయన ప్రమేయంతో ఏదో మృతదేహాన్ని మాయం చేశామని చెప్పారట. అట్లా అనుమానితులను 6 మందిని తీసుకున్నారట అదుపులోకి, నలుగురిని ప్రమేయం లేదని చెప్పి వదిలేశారట. ఇద్దరిని మొదట జూపాడు బంగ్లా పోలీస్ స్టేషన్లో విచారించారట. లోపల కొడుతూ ఉంటే బయటకు శబ్దాలు వినిపిస్తున్నాయి అంటున్నారు అక్కడ ఉన్న వాళ్ళు.
అక్కడి నుంచి ఇంకేదో మిడుతూరు పోలీస్ స్టేషన్ అట, అక్కడి నుంచి ఇంకో దగ్గరకట తిప్పి తిప్పి. అయితే ఇదే ఇష్యూలో ఒక సిఐని ఎస్ఐని సస్పెండ్ చేశారు కదా, ఈ విచారణలో వాళ్ళు పాల్గొన్నారని చెప్పి పత్రికలు రాసుకుంటూ వచ్చాయి. సస్పెండ్ అయిన వాళ్ళు ఆ కోపంతో ఇంక పిచ్చ కొట్టుడు కొట్టారేమో, రాసుకుంటూ వచ్చాయి. నోట్లో గుడ్డలు చుటికి నోట్లో గుడ్డలు ఉక్కి కొట్టారట. ఇంత ఇంతలా వాతలు మాస్టారు, వెనక కందిపోయిన గాయాలు, విపరీతమైన గాయాలు. దానికి ఎస్పీ కార్యాలయం కామెడీ చేసుకుంటూ ఒక ప్రకటన రిలీజ్ చేసింది. ఏమంటారు, ఒక పోలీస్ స్టేషన్ నుంచి ఇంకో పోలీస్ స్టేషన్ దగ్గర తీసుకెళ్లే క్రమంలో అట పోలీస్ జీపులో నుంచి దుంకి పారిపోయే ప్రయత్నం చేశారట, పోలీసులు పట్టుకున్నారట. నాకు ఆయాసం ఉన్నట్టు దుంకి పారిపోయిండ పోలీస్ జీపులో నుండి. నాకు ఆయాసము, గుండెలో నొప్పిగా ఉందన్నారట, అందుకని చెప్పి నంద్యాల ఆసుపత్రికి తీసుకెళ్లారట, చనిపోయారట అక్కడ. అచ్చా, జీపులో నుంచి దుంకింది, దుంకితే ఇక్కడ ఇక్కడ ఎక్కడ తగలే, ఇంతలా ఇంత పొడుగు గాయాలు మొత్తం వరుసగా పెట్టి కొడితే అయినట్లు. ఎందుకు సార్ ఇది రావు గోపాలరావు ఇళ్ళని చమకాలమా? ఏం చెప్పినా జనాలు నమ్ముతారు నాకే. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాజ్యం వెళ్తున్న కాలం, ఎందుకు ఆ కామెడీ చేయడం ఎందుకు? లాకప్ డెత్ అన్నది ఆ పిక్స్ చూస్తే కనిపిస్తూ ఉన్నాయి. పాపం పేదోళ్ళు, ఇంక ఇటువైపు ప్రజాప్రతినిధి వాళ్ళ నాయన రాష్ట్రంలో పేరెన్నికన్న వ్యక్తి, మరి ఏం పంచాయతీ చేశారో తెలియదు, చేశారని చెప్పి మీడియాలు రాసుకుంటూ వచ్చాయి. ఉద్యోగం ఆర్థికం అని చెప్పి, అరే మీకు వచ్చే డబ్బులు రాబడిపోతుంది, పానం ఎటు పోయింది మళ్ళీ తిరిగి వస్తుంది అని చెప్పి ఏదో ఒకటి చెప్పింటారు. ఓ లాకప్ డెత్లో చంపేసి శవాన్ని ఎవరికి తెలియకుండా పూడ్చిపెట్టి ఎవరిని దగ్గరకు రానికుండా శవానికి పోలీస్ ఎస్కార్ట్, మళ్ళీ పోస్ట్ మార్టం అయిపోయే ముందు అయిపోయిన తర్వాత అన్నీ చేసి పూర్తి చేసి ఎందుకు మేస్తారు వ్యవస్థలు? దేనికోసం వ్యవస్థలు? ఇంకా ఎవరు నమ్మాలి ఈ వ్యవస్థలను? ఎవరికి నమ్మకం ఈ వ్యవస్థల మీద? మనిషి ప్రాణానికి ఇంత విలువ కట్టేసి పూర్తి చేసి అయిపోయానా? ఇది ఏమైనా ప్రమాదవశాత్తునా? అదుపులోకి తీసి కొట్టి చంపేసి, అరే నీ పాసుగుల, ఎంత దారుణమైన సిస్టమయ్యా, ఇంత దారుణాలు ఉంటాయా అసలు? ఎంత అన్యాయమయ్యా నిజంగా బాబోయ్.